వరాహరూపం దైవవరిష్టం, వరాహరూపం దైవవరిష్టం, వరస్మితవదనం వజ్రదంతధర రక్షాకవచం. ಶಿವಸಂಭೂತ ಭುವಿ ಸಂಜಾತ ನಂಬಿದವಗಿಂಬು ಕೊಡುವವ ನೀತ ಸಾವಿರ ದೈವದ ಮನ ಸಂಪ್ರೀತ ಬೇಡುತ್ತ ನಿಂದೆವು ಆರಾಧಿಸುತ್ತ.
పూర్వకాలంలో ఏడుగురు కొడుకులు కూడా వివాహం చేసేసింది 7 సంవత్సరాల్లోనూ. వివాహం చేసి ఏడుగురు కోడల్ని కూడా కాపురాన్ని తీసుకొచ్చి అందరూ కూడా వింటూ ఉండగా చెప్పిందిట, ఈ సంవత్సరం కార్తీక మాసంలో ఏడుగురు కోడలతోటి కలిసి నేను కూడా మొత్తం 30 రోజులు దీపం పెడదాం వెళ్ళని చెప్పేసి అని అలా చెప్పి ఇందాక ఉండి, అలా ఇంతట్లో కార్తీక మాసం వచ్చింది. దీపావళి అమావాస్యలు మర్నాడు నుంచి తెల్లారితో బయలుదేరదాం అనుకుంటే కనుక అందరి కోడలతోటి పెడుతూ ఏడో కోడలు నువ్వు ఇంటి దగ్గర కాపలా ఉండందిట. అదేమిటి అత్తయ్య, నన్ను కూడా తీసుకెడతానని చెప్పి చెప్తారు కదా, అందరం కలిసి పెడదామని చెప్పి చెప్తారు కదా అని చెప్పి అంటే, నువ్వేం అక్కర్లేదు, మేము వెళ్ళి పెడతాంలే, నువ్వు ఇంట్లో కాపలా ఉండందిట. అలా 30 రోజులు అడుగుతోంది, ఏ ఒక్క రోజుని కూడా తీసుకెళ్ళలేదు. ఇంకా ఆఖరి రోజు వచ్చిన దాకా ఉండి అత్తయ్య ఈవేళ దీపాలు పెట్టినట్లయితే కనుక 30 రోజులు పెట్టినట్టు ఫలితం వస్తుంది, కాబట్టి ఈవేళ తప్పకుండా నన్ను తీసుకెళ్ళని చెప్పేసి అడిగిందిట. అడిగిన దాకా ఉండి అక్కర్లేదు, 30 రోజులు కష్టపడి మేము దీపాలు పెట్టాను తప్ప నువ్వేమైనా దీపాలు పెట్టేవాడు ఈవేళ ఒక్క రోజుకి నువ్వు ఓడపొడిచేది ఏమీ లేదు, ఉండిపోమ్మందిట. ఎప్పుడైతే కనుక అలా అని చెప్పి చెప్పిందో ఇంకేమీ తోచనటువంటిది ఇల్లంతా వెతికిన దాకా ఉండి వాళ్ళు కవ్వంతో వెన్న చేసుకుని వెన్నంతా తీసి పట్టుకెళ్ళిపోయారట కాచుకుని. ఆ వెన్నను కవ్వాన్ని గోక్కుంటే కనుక కొద్దిగా వెన్న వచ్చిందట. ఆ నెయ్యి కాచుకు అక్కడ పెట్టుకుంది. ఇంకా ఒత్తులు కావాలి, ఒత్తుల కోసం చెప్పి వెళ్తే కనుక వాళ్ళు పత్తి పిక్కల్ని అన్ని హడావిడిగా తీసుకు వెళ్ళిపోయారట. మిగతా పత్తి పిక్కల్ని తీసుకుంటే అంత పత్తి వచ్చిందట. ఆ పత్తితోటేమో ఒత్తులు చేసుకుని ఆ ఒత్తులేమో ఈ నేతిలో నానేసుకుని నువ్వు దగ్గర శుభ్రంగా స్నానం చేసి పూజ చేసుకుని ఓ పళ్ళెంతో ఏమో నీళ్లు పోసుకుని ఈ దీపాలేమో దాంట్లో వదిలి, పరమేశ్వరుడు నాకు ఇంతకన్నా శక్తి లేదయ్యా అని చేత నాకు సంపూర్ణ 30 రోజులు పూజా ఫలితం ఇవ్వమని చెప్పి నమస్కారం చేసిందిట. ఈ భక్తికి మెచ్చి విష్ణుమూర్తి పుష్పక విమానాన్ని పంపించేట, బొంతో కైలాసం తీసుకొచ్చామని చెప్పేసి ఆయన. అప్పుడే కైలాసాన్ని తీసుకెళ్ళిపోతుంటే ఏటవుతుందో అంతా అన్నారట. చూసి ఏ పోలి చూడు మీకు ఏడో కోడలు బొంతో కైలాసం వెళ్ళిపోతున్నాడు. ఏడో కోడలు బొంతో కైలాసం వెళ్ళడం ఇంటి దగ్గర నిద్రపోతూ ఉంటుంది. ఏటి మొహం తన బొంతో కైలాసం వెళ్ళడం అని చెప్పి పైకి చూసింటే అక్కడ వెళ్ళొస్తాను అత్తయ్య అందట. ఆ పక్కన ఉన్న విష్ణుదూతలను అడిగిందిట, ఏమయ్యా ఇంత కష్టపడి మేము దీపాలు పెట్టాం కదా, మమ్మల్ని తీసుకెళ్లకుండా మా కోడల్ని వాళ్ళని కోడల్ని తీసుకెళ్తున్నారు ఏమిటని చెప్పేసి, నువ్వు అహంకారంతో పక్షపాతంతో దీపం పెట్టావు 30 రోజులును, నీ కోడలు భక్తితోటి ఈవేళ దీపం పెట్టింది అని చేత భక్తి చూస్తాడు కానీ పరమేశ్వరుడు నీ అహంకారం నీ ఆడంబరం చూడడం, కాబట్టి భక్తితో నువ్వు ఇలా దీపాలు పెడుతుంటే ఎప్పుడో రోజు నిన్ను కూడా తీసుకెడతాడు. పక్షపాతమైనటువంటిది ఉండకూడదు, అందరినీ కూడా సమానంగా చూడాలి అని చెప్పి చెప్పారట. అది మొదలు ప్రతి సంవత్సరం తను దీపాలు పెడుతోంది. కాబట్టి ఈ వేళ 30 రోజులు పెట్టినా పెట్టకపోయినా ఈ వేళ ఎవరైతే కానీ దీపాలు పెడతారో ఆ పోలేరమ్మ అనుగ్రహం మూలాన్ని వాళ్ళకు ఉన్నటువంటి నవగ్రహ దోషాలు పోతాయి, వాళ్ళ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ కూడా పోతాయి, వాళ్ళకి ఎవరైనా కనుక చేసిన క్షుద్ర దోషాలన్నీ కూడా పోతాయి. ఆ పోలేరమ్మ అనుగ్రహం మూలాన్ని వీళ్ళ పిల్లలకందరికీ కూడా పోలేరమ్మ గండి చాలా పెద్ద గండిట అది. ఆ గండం మూలాన్నే పిల్లలందరికీ కూడా దెబ్బలు తగడాలు పడిపోవడాలు ఇవన్నీ కూడా జరుగుతాయి. అవి ఏవీ లేకుండా ఉండాలంటే ఈవేళ ఒక్క మాట దీపం వదిలి కనుక గోదావరిలో కనుక వదిలినట్లయితే కనుక వాళ్ళంతా కూడా సుఖంగా ఉంటారట. పోలమ్మ గండి దాటాలి, సంవత్సరం సుఖంగా ఉండాలి పిల్లలు అంటే కనుక ఈవేళ దీపాలు వదిలితేనే అది జరుగుతుందని చెప్పి చెప్పారట. అంచేత పోలేరమ్మ అనుగ్రహం మూలాన్ని అష్టైశ్వర్యాలు తోలుతూ ఉంటారని చెప్పి చెప్పారు. రెండు.